హాయ్ అండి, ఈరోజు నేను పెద్దింట్లమ్మ అమ్మవారు కొల్లేరు అనమాట. అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను. కొల్లేరు చాలా అందంగా ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికైతే కొంచెం వాటర్ తక్కువగా ఉంది. ఈ వాటర్ మొత్తం కూడా గుర్రపు డెక్కతో నిండిపోయిందనమాట. సరస్సు చాలా పొడవుగా ఉంటుందన్నమాట. ఇది మనకి కొల్లేటి సరస్సు అనేది ఏలూరు జిల్లాలో ఉంది. ఇది మంచినీటి సరస్సు అనమాట, అంటే తాగే వాటరే. ఆంధ్రప్రదేశ్లోనే పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాలో కూడా ఉన్న సహజ సిద్ధమైన మంచినీటి సరస్సు అనమాట ఈ కొల్లేరు. 1,00,000కు పైగా ఎకరాల్లో వ్యాపించి ఉన్న ఈ సరస్సు ప్రకృతి అందాలకి, అరుదైన వలస పక్షులకి నివాసం అనమాట. సరస్సు మధ్యలో ఎన్నో లంకలున్నాయి. ఎన్నో రకాల చేపలు కొల్లేరుకి నిలయం, చేపలకి కొల్లేరు నిలయం అనమాట. ఇక్కడికి వలసొచ్చే పక్షుల్లో ముఖ్యమైన ఏంటి? పరజ, పురాజము, నునుగుపిట్ట, సైబీరియా నుండి సైతం ఇక్కడికి పక్షులు వలస వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే గోదావరి, కృష్ణా నదుల డెల్టా ప్రాంతంలో సహజ సిద్ధమైన లోతట్టు ప్రాంతమే ఈ సరస్సు ఏర్పడిందనమాట. ఈ సరస్సుకి వాటర్ ఎలాగొస్తాయంటే బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, గుండేరు నుండి డెల్టా ప్రాంతం నుంచి వచ్చే అనేక కాలువల నుంచి ఈ నీరు చేరుతుందనమాట కొల్లేరుకి. కొల్లేరు నుండి నీరు ఉప్పుటేరు అనే 62 కిలోమీటర్ల పొడవైన ఒకే ఒక వాగు ద్వారా బయటికి వెళ్తుంది. ఆ సరస్సు ఆగ్నేయం వైపు ఉన్న ఈ వాగు ద్వారా బంగాళాఖాతానికి చేరుతుందన్నమాట. కొల్లేటి సరస్సు 250 నుంచి 350 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించింది. దీని లోతు 0.5 నుంచి 2 మీటర్ల దాకా ఉంటుంది. ఇది కొల్లేరు పక్షుల సంరక్షణ కేంద్రం ఉంది ఇక్కడ. ఈ కొల్లేటి సరస్సులో పూర్వం కొంతమంది రాజులు, కొంతమంది చక్రవర్తులు ఈ చుట్టుపక్కల ప్రాంతాలను పాలించే వాళ్ళు ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ని కట్టారనమాట. ఆ అమ్మవారే పెద్దింట్లమ్మ అమ్మవారు, పెద్దింటి అమ్మవారు, వాడుకలో పెద్దింట్లమ్మ అమ్మవారు అంటారు. ఇది కొల్లేటి కోట అనే గ్రామంలో ఉందన్నమాట. ఈ టెంపుల్లో ఈ వృక్షము పిల్లలు లేని వాళ్ళు కొంతమంది ఏదైనా మొక్కుకొని ముడుపులు కట్టి ఇక్కడున్న అమ్మవారికి మొక్కుకొని కోళ్ళు కోసుకొని మేకలు కోసి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట. అమ్మవారైతే చాలా కళగా మనకి భీమవరం మావుళ్ళమ్మ ఎలా అయితే ఉంటారో పెద్ద పెద్ద కళ్ళు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట అమ్మవారు. అమ్మవారి టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అప్పుడైతే కొంచెం పందిళ్ళు అవి వేశారు మేము వెళ్ళినప్పుడు. ఇది దగ్గరలో ఉన్న కొలంలాగా అనమాట. మెట్లు కట్టి ఇక్కడ మనం మొక్కిచ్చే వాటిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ స్నానాలు అవి కూడా చేస్తారు. మేమైతే ఇలా 4 కోళ్ళు పట్టుకెళ్ళాం.
వేరే వాళ్ళు ఎవరో మేకని బలివ్వటానికి తీసుకొచ్చారనమాట అమ్మవారి టెంపుల్లోకి. ఆ మేకకి పూజ చేస్తున్నారు. అమ్మవారికి అయితే నైవేద్యం అది ధ్వజస్తంభం దగ్గరే పెట్టాలి. దీపాలు వెలిగించిన, సాంబ్రాణి పొగ వేసిన మొత్తం అంతా కూడా ధ్వజస్తంభం దగ్గరే చేయాలన్నమాట. ఈ మేకకి పూజ చేస్తున్నారు వీళ్ళు అమ్మవారికి బలి ఇవ్వడానికి అనమాట. మా వదినకి మొక్కుంటే వెళ్ళాము మేము. ఇక్కడ అమ్మవారు చాలా సత్యమైన తల్లి అని చెప్పుకుంటారు. ఇక్కడ ఏది కోరుకున్నా సరే జరుగుతుందని చాలామంది నమ్మకం అనమాట. ఈ కొల్లేటి కోట అనే గ్రామం ఎలా అంటే నీటి మధ్యలో ద్వీపకల్పంలాగా ఉంటుందన్నమాట. ఇందులో అమ్మవారు పద్మాసన భంగిమలో ఆసీనురాలై పెద్దింట్లమ్మ తల్లి పెద్ద పెద్ద కళ్ళతో చాలా అందంగా ఉంటుంది అమ్మవారు. ఈ టెంపుల్ని వేంగిరాజుల కాలంలో నిర్మించిన పురాతన దేవాలయం ఇది. ఈ కొల్లేటి గ్రామాల ప్రజలకి ఆరాధ్య దైవం ఈ అమ్మవారు. ఈ ఆలయంలో చాలా విశేషమైన పూజలు జరుగుతాయి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు అయితే పెద్ద పెద్ద కళ్ళు ఎర్రగా ఉంటుందన్నమాట. భీమవరం మావుళ్ళమ్మలాగే ఈ అమ్మవారు కూడా చాలా సత్యమైన తల్లి. అమ్మవారికి జాతరలు, ఉత్సవాలు జరుగుతాయి. అప్పుడు ప్రభల ఊరేగింపు, గరగలోత్సవం జరిపిస్తారు. ఇక్కడ అమ్మవారు జలదుర్గాదేవిగా గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం జరుగుద్ది. అదే ఇక్కడ ప్రత్యేకం. అమ్మవారి జాతర జరిగేటప్పుడు ఇది మొత్తం జన సముద్రంగా మారిపోతుంది. ఇలా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసి మేము తీసుకొచ్చిన కోళ్ళను చూపించి అమ్మవారికి ఆ కోళ్ళను కోయించేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు, పూలు అన్నీ ఇచ్చి దర్శనం చేసుకొని హ్యాపీగా బ్యాక్ రిటర్న్ అయ్యి భీమవరం నుంచి మేము ఆటోలో వచ్చాము. ఇది 30 కిలోమీటర్స్ గ్యాప్లో ఉందన్నమాట ఈ ఊరు. అస్సలు రోడ్డు బాగాలేదు, అందుకే నాకు సరిగ్గా వీడియో తీయడం కుదరలేదు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.